రేవంత్ రెడ్డి, నీకు దమ్ముంటే, నీకు ధైర్యం ఉంటే, నువ్వు నిజంగానే మూతి మీద మిసమున్నటువంటి మొగోడివే అయితే, ఇగో 15 ఆగస్టు లోపు రుణమాఫీ చెయ్యి, రాజీనామా చేస్తానని చెప్తున్నటువంటి హరీష్ రావు. చేస్తావా? చెయ్యి. 15 ఆగస్టు లోపు రుణమాఫీ చేస్తే రాజీనామా చేస్తా. ఈ మాటకు నువ్వు బదులు ఇవ్వాలి. బదులు ఇవ్వడం కాదు, పని చేసి చూపెట్టు. రుణమాఫీ అట చెయ్యి. నీ మూతి మీద మీసం, నువ్వు మొగోడివే అయితే తెలంగాణ ఇక ఈ ఈ ఈ హరీష్ రావు రాజీనామా కోసం కాదు నువ్వు చేయాల్సింది ఫస్ట్. ఇక ప్రజల కోసం చేస్తావో మరి రాజీనామా చేస్తాడన్న సంబురంలో చేస్తావో కానీ మొత్తం మీద మాత్రం ఇక రుణమాఫీ అయితే చెయ్యి. ప్రజలకు న్యాయం చేయడానికే ఇది కూడా ఒక యుద్ధమే. ఆయన రాజీనామాతోనే నువ్వు ప్రజలకు న్యాయం చేస్తావనేటువంటి ఆలోచనలో మాట్లాడుతున్నటువంటి మాటలు. తన రాజీనామాను కూడా పణంగా పెడుతుండు ఇవాళ ప్రజల కోసం. కానీ నీకు ఆ సోయి కూడా లేదు. ఇక గద్దె మీద కూర్చున్నావంటే రాష్ట్ర ప్రజల్ని ఆగం చేద్దామనేటువంటి ఆలోచనే. ఇవాళ మాట ఈ రకంగా రాజీనామా చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? నీ పని నువ్వు చేసుకుంటా పోవా? ఆగస్టు 15 లోపు ఏకకాలంలో రైతు రుణమాఫీ చేసి 6 గ్యారెంటీలు అమలు చేస్తే ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తా. గా 6 గ్యారెంటీలు 100 రోజులు పెట్టినావు, ఇటు అటు ఆయనతో నింపిన 100 రోజులలో అవి కూడా పూర్తి కాలే. అయినా మీకు మళ్ళీ రెండో ఛాన్స్ ఇస్తుండు హరీష్ రావు. ఈ రెండో ఛాన్స్ అయినా స్వీకరించాయా రేవంత్ రెడ్డి నువ్వు? ఇకపోతే రాజీనామా చేస్తా అని మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయనని తేల్చి చెప్పారు. ఒకవేళ అమలు చేయకపోతే సీఎం పదవికి రాజీనామా చేస్తావా? ఇక చెయ్యాలి. చేయకపోతే దాంట్లో ఇక అది ఇక ఆ విషయం ఇక మన ఎట్లా ఉంటుందంటే అది ఒకటి రకంగా ఉంటుందిలే అని రేవంత్ రెడ్డికి సవాల్ విసిరారు. 15 ఆగస్టు లోపు రుణమాఫీ చేస్తే బీఆర్ఎస్ను రద్దు చేస్తారా అని రేవంత్ చేసిన సవాల్కు హరీష్ రావు స్పందించారు. సంగారెడ్డిలో బుధవారం ఆయన మీడియాతో మాట్లాడారు. రేవంత్ది ఇక తొండి రాజకీయం. ఆయన సవాల్ను నేను స్వీకరిస్తున్నా. శుక్రవారం నేను అసెంబ్లీ ముందున్నటువంటి అమరవీరుల స్తూపం వద్దకు వస్తా. కాంగ్రెస్ హామీల అమలుపైన చర్చకు రేవంత్ వస్తారా? నా సవాల్కు కాంగ్రెస్ సిద్ధమా అని ప్రశ్నించారు. ఎన్నికల సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ప్రధాన హామీలపైన ఆగస్టు 14 అర్ధరాత్రి దాకా సీఎంకు గడువు ఇస్తున్నా. హామీలను అమలు చేస్తే నేను రాజీనామా చేస్తా, లేకుంటే ఇక రేవంత్ సీఎం పదవికి రిజైన్ చేయాలి. డిసెంబర్ 9వ తేదీన 2 లక్షల రుణమాఫీ చేస్తామన్నారు. 4 నెలలైనా ఇక విధి విధానాలు ఖరారు చేయలేదు. ఇప్పుడు మళ్ళీ కొత్త గడువు పెడుతున్నారు. డిసెంబర్ 9 రుణమాఫీ చేయనందుకు రైతులందరికీ రేవంత్ ఇక బహిరంగంగా క్షమాపణ చెప్పాలి అని కూడా హరీష్ రావు డిమాండ్ చేశారు. ఇక చేతగాకపోతే తప్పుకోండి, రాజకీయం చేయడం చేతగాకపోతే రాజకీయం నుండి తప్పుకోండి. ఎన్నికలకు ముందు ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని హరీష్ డిమాండ్ చేశారు. ఇక చేతగాకపోతే రేవంత్ సీఎం పదవి నుంచి తప్పుకోవాలన్నారు. హామీలపై ప్రశ్నిస్తే తమపైనే ఎదురు దాడి చేయడం సరికాదని కూడా విమర్శించారు. ఇక రైతులకు 2 లక్షల రుణమాఫీ, ఇక మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500, కళ్యాణ లక్ష్మి కింద ఇక లక్షతో పాటు తులం బంగారం, ఎకరాకి 15,000 రైతు భరోసా, క్వింటాలకు 500 బోనసు, వ్యవసాయ కూలీలకు 12,000 పథకం, 12,000 చేయూత పథకం కింద 2,000 పెన్షన్కు 4,000 పెంచుతామన్నారు. ఆగస్టు 15 డెడ్ లైన్ అని అన్నారు. ఇప్పుడు ఆగస్టు 15 డెడ్ లైన్ పెట్టిండ్రు మళ్ళా. ఇకపోతే యువతకు నిరుద్యోగ భృతి ఇవ్వలేదని మండిపడ్డారు. గ్యారంటీలన్నీ 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన సోనియా గాంధీ కూడా మాట తప్పిందన్నారు. ఇక ఈ సమావేశంలో ZP chairperson Manjushree, Zaheerabad BRS MP అభ్యర్థి గాలి అనిల్ కుమార్ పాల్గొన్నటువంటి అంశం. మొత్తానికి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేయను, ఇక ఎన్నికలలో పోటీ చేయనని చెప్తాడు. ఆ రుణమాఫీ ఏకకాలంలో చేయకపోతే ఇక నువ్వు రాజీనామాకు రెడీగా ఉండు. రేవంత్ రెడ్డి రాజీనామా పత్రాన్ని పట్టుకొని చేతిలాగా రెడీగా ఉండు. సీఎం పదవికి రిజైన్ చేయి, ఇక ఉండాల్సిన అవసరం లేదు ఇక. లేదంటే రేవంత్ సీఎం పదవికి రిజైన్ చేయాలి. హరీష్ రావు ఇక రేపు అమరవీరుల స్తూపం ఇక వద్దకొస్తా, 8 హామీలపై చర్చకు సిద్ధమా అని సవాల్ విసిరిండు. ఈ సవాలును స్వీకరించు, స్వీకరించడానికి రెడీ. ఎంపీ ఎన్నికలు అయిపోగానే ఈ పనులన్నీ చెయ్యి, లేకపోతే నువ్వు రాజీనామా చెయ్యి, నీ సీఎం పదవికి రిజైన్ చెయ్యి. ఆ రెండు ఆప్షన్లే తప్ప ఇంకొకటి లేదు.